మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను నాకు బాగా నచ్చిన నా కవితల్లో ఒక కవితని వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. కవితా శీర్షిక రాత్రి ఓ అంతరంగ రహస్యం. రాత్రి ఓ అంతరంగ రహస్యం. ఏ పర్వత సానువులపై కురిసిన చినుకు చినుకు జరీ ప్రవాహమై సాగినట్లు, ఏ హిమవత్ పర్వతముల నుండో కరిగిన మంచు జీవనదిగా ప్రవహించినట్లు, ఏ తెల్లని మబ్బులో గుంపులు గుంపులుగా కొండా కోనలపై హంసల వలె నడయాడినట్లు, ఏ మింటిని వదిలిన శరంలా భ్రమరం పువ్వును ముద్దాడినట్లు, ఆ నీలాల నింగి జలతారు పరదాతో తనని తాను అలంకరించుకున్నట్లు, కోనేటి కలువను చూసేందుకు తొంగి చూసిన చంద్రుడికి నీటి తళతళలో తన రూపు చూసి తానే మురిసినట్లు, వికసిత పరిమళాలను తనలో ఇముడ్చుకుని పిల్ల తెమ్మెర లోకాన గర్వంగా ఊరేగినట్లు, ఏ గిరిశిఖరాన్నో తాకి ఇనబింబం ఎర్రబడినట్లు, రాత్రి తన కన్నులకు కాటుకుని గాఢంగా అద్దుకున్నట్లు, తన నుండి ఉద్భవించిన రేరాజుని అందుకోవాలని కడలి కెరటాలతో ప్రయత్నం చేస్తున్నట్లు, ఒక సౌందర్య దేవతను చూసిన నక్షత్రం జారి ముక్కుకి నత్తు అయినట్లు, శిశిరకాంత నగ్నంగా తనని తాను అలంకరించుకుని సిగ్గుతో మోమును వాల్చినట్లు, ప్రకృతి ప్రకృతిలో లీనమైన వేళ నీ గురించిన తలపులతో నీ ఊసుల దుప్పటి కప్పుకొని లోకం అంతా నిద్రించిన వేళలో నన్ను నీలో దర్శించుకుంటున్నా. మనసు మనసుతో మాట్లాడేది రాత్రి సమయంలోనే కదా. మనసు మనసుతో మాట్లాడేది రాత్రి సమయంలోనే కదా. రాత్రి ఓ అంతరంగ రహస్యం. రాత్రి ఓ అంతరంగ రహస్యం. ఆ రహస్యాన్ని ఛేదించే విలుకాడా కను మూత పడకముందే రా. రాత్రిని కరగనీయగా రంగుల కలల. రాత్రి ఓ అంతరంగ రహస్యం. ఇదండి కవిత్వం. ఎలా ఉంది కవిత? విన్నారు కదా. మీ మీ అభిప్రాయాన్ని తెలియచేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే. వనజ తాతినేని.